ఏంటి కామెడీగా అనిపిస్తుందా? రాహుల్ గాంధీ అనుకుంటే ఏమనుకుంటున్నారు మరి? ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి ఉపాధ్యక్షులు ఈ మాత్రం రాజకీయ వ్యూహం రచిస్తుంటే మీకు కామెడీగా ఉందా? నిజంగానే రానున్న పార్లమెంటు సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్కు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రాహుల్ గాంధీ షాకే ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోగా తెలుగు రాష్ట్రాల్లో ఎలాగైనా నియోజకవర్గాల పెంపు కార్యక్రమం పూర్తి చేయించుకోవాలనే పట్టుదలతో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్రంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఈ వ్యవహారంపై స్పందించిన కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు రానున్న పార్లమెంటు సమావేశాల్లో సీట్ల పెంపు బిల్లు ప్రవేశపెడతామని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సీట్ల పెంపును అడ్డుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాహుల్ గాంధీ నేతృత్వంలో కసరత్తు జరుగుతుంది. ప్రత్యేక హోదా, రైల్వే జోన్ వంటి ముఖ్యమైన అంశాలు నెరవేర్చిన తర్వాతనే అసెంబ్లీ సీట్ల పెంపును ప్రవేశపెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు ఏపీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి ఢిల్లీలో రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. రాజ్యసభలో అసెంబ్లీ సీట్ల పెంపు బిల్లును అడ్డుకోవాలని రఘువీరారెడ్డి చేసిన ప్రతిపాదనకు రాహుల్ గాంధీ ఓకే చెప్పారు. దీంతో అసెంబ్లీ సీట్ల పెంపుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు పెద్ద చిక్కే వచ్చిపడింది. చూద్దాం మరి రానున్న పార్లమెంట్ సమావేశాల్లో ఏం జరుగుతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.